హీరోలతో సమానంగా పారితోషికాలు హీరోయిన్లకు ఇవ్వాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. ముఖ్యంగా బాలీవుడ్ హీరోయిన్లు కొంతమంది ఈ విషయంలో గట్టిపోరాటమే చేస్తున్నారు. దీపికా పదుకొణె, విద్యా బాలన్, కరీనా కపూర్, అలియాభట్, కత్రినా కైఫ్ లాంటి భామలు పబ్లిక్ గానే డిమాండ్ చేశారు. హీరోలకు ఏ విషయంలో తక్కువ? మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీలో ఇక మార్పులు రావా? ఎందుకు ఈ వివక్ష అనే అంశాన్ని తెరపైకి తెచ్చిన సందర్భాలు కోకొల్లలు. వీళ్లను మించి టైర్ 2 భామలైతే మరింతగా తమ గళాన్ని వినిపించారు. తాజాగా Keerthy Suresh పారితోషికం విషయంలో ఓ కొత్త ఈక్వెషన్ తెరపైకి తెచ్చింది. ఒక హీరోని చూసి ప్రేక్షకులు థియేటర్కు ఎలా వస్తారో, అదే స్థాయిలో హీరోయిన్ని చూసి ప్రేక్షకులు థియేటర్కు వచ్చినప్పుడు సమాన పారితోషికం అడిగితే బాగుంటుంది. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా డిమాండ్ చేసే అధికారం ఉంటుందని తన అభిప్రాయంగా చెప్పుకొచ్చింది. తన వరకు పారితోషికం అన్నది లాస్ట్ ఆప్షన్గా ఉంటుందంది. ముందుగా కథ, అందులో తన పాత్ర ఎలా ఉంటుందో చూస్తాను తప్ప పారితోషికం ఎంత చెల్లిస్తారు అన్నది ఏనాడు ఆలోచించలేదంది. ఇప్పటి వరకు కమిట్ అయిన సినిమాల విషయంలో ఇదే రూల్ పాటించానని, భవిష్యత్లోనూ ఇలాగే ఉంటానని తెలిపింది. Mrunal Thakur కూడా కీర్తి విధానంలోనే సినిమాలు చేస్తోంది. డబ్బు కంటే చేసే పాత్రకు ప్రాధాన్యత ఇస్తుంది. వీళ్ళిద్దరూ ఇండస్ట్రీలో రేర్ పీస్లు. చాలామంది భామలు పారితోషికం తర్వాత పాత్రల గురించి చర్చిస్తుంటారు. పాత్ర ఎంత గొప్పదైనా నచ్చిన పారితోషికం చెల్లించకపోతే నిర్మోహమాటంగా ఆ ప్రాజెక్ట్ను వదులు కుంటారు. ఈ విషయంలో నిర్మాతలు కూడా తక్కువేం కాదు. డిమాండ్ ఉన్న వాళ్ల వైపే మెగ్గు చూపడంతో వాళ్లు కొండెక్కి కూర్చుంటారు. ఇండస్ట్రీలో ఈ విధానం మారాలని Dil Raju ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంటారు.